సప్తమానువాకం, మంత్రం 40. నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో ధృష్ణవే చ ప్రమృషాయ చ నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషంగినే చేషుధిమతే చ. పదచ్ఛేదం. నమః నమస్కారం, వందనం. దుందుభ్యాయ దుందుభి అనే మృదంగము వంటి ఘోరనాదం కలిగిన ఆయుధానికి లేదా యుద్ధ ఘంటికారావమునకు, చ మరియు, ఆహనన్యాయ కొట్టేవానికి, సంహరించేవానికి, ధృష్ణవే ధైర్యము గలవానికి, దర్పముతో ముందుకు వెళ్ళువానికి, ప్రమృషాయ తాకేవానికి, దాడిచేసేవానికి, దూతాయ దూతుడైనవానికి, సందేశదారుడికి, ప్రహితాయ పంపబడినవానికి, నియోగింపబడినవానికి, నిషంగినే నిషంగమనే బాణసంచి ధరించినవానికి, ఇషుధిమతే ఇషుధి అనే బాణపెట్టె కలిగినవానికి. పదార్థ వివరణ. ఈ మంత్రం రుద్రుడి అనేక రూపాలను వర్ణిస్తుంది. దుందుభి యుద్ధడోలు, శంఖనాదం వంటివి, ఇవి యుద్ధానికి సంకేతాలు. ఆహనన్య సంహరించేవాడు, దుర్మార్గులను శిక్షించేవాడు. ధృష్ణవ భయం లేకుండా ధైర్యంగా కర్తవ్యాన్ని నిర్వహించేవాడు. ప్రమృష శత్రువులను తాకి సంహరించేవాడు. దూత ప్రహిత ఆజ్ఞాప్రకారం సందేశం లేదా శిక్షాకార్యాన్ని చేయడానికి పంపబడినవాడు. నిషంగి ఇషుధిమతి విల్లుతో కూడిన బాణసంచి ధరించి యుద్ధానికి సిద్ధంగా ఉండేవాడు. భావార్థం. ఈ మంత్రంలో రుద్రుడు యుద్ధంలో వివిధ రూపాలలో కాపాడే శక్తిగా వర్ణించబడుతున్నాడు. ఆయన యుద్ధడప్పులు మ్రోగే శబ్దంలో ఉన్నాడు. శత్రువులను నాశనం చేసే బలంలో ఉన్నాడు. ధైర్యంలో ఉన్నాడు. పరిశీలనా వ్యూహరచనలో ఉన్నాడు. దూత రూపంలో ఆజ్ఞానుసారంగా పనులు చేసే రూపంలో ఉన్నాడు. శస్త్రసంపన్నుడై బాణధారి రూపంలో ఉన్నాడు. అందుకే రుద్రునికి ఈ శ్లోకంలో నమస్కరిస్తూ ఆయన విభిన్న యుద్ధ రూపాలను ఆరాధించాలి. రహస్యార్థం, తంత్రార్థం. దుందుభి హృదయనాదం అంటే ఓంకారధ్వని. ఆహనన్య అజ్ఞానాన్ని కొట్టివేసే శక్తి. ధృష్ణవ సాహసమనే దివ్యగుణం. ప్రమృష అంతరంగ పరిశీలన అంటే ధ్యానంలో తపస్వి తన మనస్సుని పరిశీలించుకొనుట. దూత మనస్సు అంటే దేవుని ఆజ్ఞను శరీరానికి చేరుస్తుంది. ప్రహిత ఆత్మలో స్థాపింపబడిన చైతన్యం. నిషంగి బాణసంచి అంటే శక్తి నిల్వ అంటే కుండలిని శక్తి. ఇషుధిమతి బాణాలు అంటే మంత్రబీజాలు అంటే ఉపాసనలో వినియోగించే శక్తి. అంటే ఈ మంత్రం ద్వారా రుద్రుడు యుద్ధరూపాల వెనక ఉన్న ధ్యాన, తంత్ర, శక్తితత్వాలు సూచించబడ్డాయి. నిర్మాణం అంటే ఇది సప్తమానువాకంలో భాగం.
నిర్మాణంగా ఇది 4 ద్వంద్వ నమస్కారాలు కలిగి ఉంది. దుందుభ్యాయ, ఆహనన్యాయ, ధృష్ణవే, ప్రమృషాయ, దూతాయ, ప్రహితాయ, నిషంగినే, ఇషుధిమతే. ఈ జంటలన్నీ రుద్రుని విరుద్ధమైన కాని పరస్పర సహాయకమైన శక్తులను ప్రతిబింబిస్తాయి. తాత్విక విశ్లేషణ. ధ్యానపరంగా మనిషి అంతర్ముఖమయ్యేటప్పుడు మనస్సు దూతలాగా పరమాత్మ ఆజ్ఞను అనుసరిస్తుంది. యోగపరంగా కుండలిని శక్తి అంటే నిషంగి మంత్రబీజాల రూపంలో బయటకు వస్తుంది. జీవనపరంగా రుద్రుడు భౌతిక యుద్ధంలో రక్షకుడిగా, ఆధ్యాత్మిక యుద్ధంలో అంటే అజ్ఞానం రాగద్వేషాలు లో దహనకారిగా నిలుస్తాడు. శాస్త్రీయ విశ్లేషణ. దుందుభి అంటే నాదం, అంటే శబ్ద తరంగాలు శక్తిని ఉత్పత్తి చేస్తాయి. యుద్ధంలో మృదంగా, శంఖభేరీలు శత్రువుల్లో భయాన్ని రేకెత్తిస్తాయి. ఆధునిక సైన్స్లో దీన్ని సైకలాజికల్ వార్ఫేర్ అంటారు, అంటే ధ్వని యుద్ధం. ఆహనన్య, ప్రమృష ఇవి యాక్షన్ రియాక్షన్ ప్రిన్సిపుల్ అంటే న్యూటన్ మూడవ సూత్రానికి సరిపోతాయి. ప్రతిక్రియకు ఒక సమాన ప్రతిక్రియ. దూత, ప్రహిత ఇవి ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్, కమ్యూనికేషన్ సిస్టమ్స్ను సూచిస్తాయి. నిషంగి, ఇషుధిమతి ఇవి పొటెన్షియల్ ఎనర్జీ అంటే బాణసంచి, కైనెటిక్ ఎనర్జీ అంటే బాణప్రయోగం రూపాలు. గణిత సంబంధం. ఈ మంత్రంలో 8 రూపాలు ప్రస్తావించబడ్డాయి. వేదాలలో అష్టదిక్పాలకులు, అష్టసిద్ధులు, అష్టభైరవులు అన్నీ శక్తి సమగ్రతకు సంకేతాలు. శ్రీమద్భగవద్గీతలో విశ్వరూపదర్శన యోగంలో అర్జునుడు చూసిన విశ్వరూపంలో యుద్ధరంగంలో శంఖధ్వని, ధైర్యం, సంహారం ఇవన్నీ ఇక్కడి రూపాలకు అనుసరణ.
శ్రీరామాయణంలో రాముడు బాణసంచి ధరించిన నిషంగి రూపంలో రుద్రుని అవతారంగా వర్ణించబడ్డాడు.
శ్రీమద్భాగవతంలో దూతా, ప్రహిత ఇవి విష్ణువు లేదా రుద్రుని ఆజ్ఞతో లోకరక్షణ కార్యాలు నిర్వహించే దేవతలకు ప్రతీక.
సప్తమానువాకం, మంత్రం 41. నమస్తీక్ష్ణేషవే చ యుధినే చ నమస్వాయుధాయా చ సుధన్వనే చ నమసృచ్యాయ చ పథ్యాయ చ నమః కాట్యాయ చ నీప్యాయ చ. పదచ్ఛేదం. నమః వందనం, నమస్కారం. తీక్ష్ణేషవే తీక్ష్ణమైన పదునైన బాణములు కలిగినవానికి, చ మరియు, ఆయుధినే ఆయుధములు ధరించినవానికి, స్వాయుధాయ స్వయంగా ఆయుధములు కలిగినవానికి, సుధన్వనే శ్రేష్టమైన విల్లు కలిగినవానికి,
శృత్యాయ మార్గముగా ప్రవహించేవానికి, నదీమార్గములకు, పత్యాయ సుసంపన్నమైన రహదారులకు, సుజల మార్గములకు, కాట్యాయ పల్లెలు, పొలాలు, చెట్లతో కూడిన ప్రాంతాలకు. నీప్యాయ నీరు కలిగిన ప్రదేశాలకు, సస్యశ్యామల ప్రాంతాలకు. పదార్థ వివరణ. తీక్ష్ణేషవ పదునైన బాణములు, శత్రువులను సంహరించే శక్తి. ఆయుధి సమస్త అస్త్రశస్త్ర సంపన్నుడు.
స్వాయుధి ఆయుధములు, ఎవరినీ ఆధారపడని తానే శక్తి. సుధన్వా శ్రేష్ఠ విల్లుధారి, విశ్వాన్ని రక్షించేవాడు. శృత్య నదులు, ప్రవాహములు. పథ్య ధర్మమార్గములు, జీవనపథములు. కాట్య పల్లె ప్రాంతములు, వ్యవసాయం. నీప్య నీటి మూలములు, వనరులు.
భావార్థం. ఈ మంత్రం రుద్రుని సైనిక రూపం మరియు భౌతిక ప్రపంచ రక్షక రూపం రెండింటినీ వర్ణిస్తుంది. ఒకవైపు ఆయుధములు, బాణములు, విల్లు వీరత్వాన్ని సూచిస్తాయి. మరొకవైపు నదులు, మార్గాలు, పొలాలు, నీరు జీవనాధారాలను సూచిస్తాయి. అందువల్ల రుద్రుడు విజయాన్ని ప్రసాదించే యోధుడు, అలాగే ప్రకృతి ఆధారమైన జీవనాధారాల రక్షకుడు.
రహస్యార్థం. తీక్ష్ణేశవ మనసులోని కామ, క్రోధ, లోభములు వంటి అశుభవాసనలను ఛేదించే ధ్యానబాణాలు. ఆయుధి జ్ఞానరూప ఆయుధములు ధరించినవాడు. స్వాయుధి స్వతంత్రశక్తి, ఇతరునిపైన ఆధారపడని దైవమహిమ. సుధన్వా కుండలినీ శక్తి, విల్లు వంటి నాడీ వ్యవస్థలో లక్ష్యం వైపు దూసుకుపోయే శక్తి. శృత్య నాడులలో ప్రవహించే ప్రాణశక్తి. పథ్య సాధనమార్గములు, ఉపాసన పథములు. కాట్య భూలోకంలో జీవనానికి అవసరమైన అరణ్య వ్యవసాయం. నీప్య జలతత్వం, జీవనమూలం. రుద్రుడు అంతర్గత యుద్ధాన్ని జయించే జ్ఞానాయుధములతో కూడినవాడు, అలాగే బయటి ప్రపంచాన్ని నిలుపుకునే ప్రకృతి శక్తి. నిర్మాణం. ఈ మంత్రంలో నమః పదం 4 సార్లు వస్తుంది. ప్రతి ఒక్కసారి 2 రూపానకు అన్వయిస్తుంది. 1. తీక్ష్ణేశవే ఆయుధినే. 2. స్వాయుధాయ సుధన్వనే. 3. శృత్యాయ పథ్యాయ. 4. కాట్యాయ నీప్యాయ. మొత్తం 8 రూపాలు. తాత్విక విశ్లేషణ. రుద్రుడు కేవలం సంహారకుడు కాదు, ఆయన ప్రకృతి ఆధారాల రక్షకుడు. ఒక దిశలో ఆయన ఆయుధరూప సంహారశక్తి, మరొక దిశలో ప్రకృతి రక్షణ శక్తి. ఈ మంత్రం చెప్తున్నది యుద్ధంలో రక్షకుడు, ధర్మ సంరక్షణ, ప్రకృతిలో పోషకుడు, జల, భూ, వృక్ష, పథం. శాస్త్రీయ విశ్లేషణ.
తీక్ష్ణేశవ ఆయుధి యుద్ధ సాధనాలు. ఆధునిక సైన్సులో ఇవి బ్యాలిస్టిక్స్, ప్రాజెక్టైల్ సైన్స్ కి సమానం. స్వాయుధి సెల్ఫ్ పవర్డ్ ఎనర్జీ సోర్సెస్, అణుశక్తి, స్వయంశక్తి వ్యవస్థలు. సుధన్వా శ్రేష్ఠ విల్లు, శ్రేష్ఠ శక్తి ప్రోక్షణం. ఫిజిక్సులో ఇది potential plus kinetic energy transfer. శృత్య మరియు పథ్య హైడ్రాలజీ అండ్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్స్, నీరు, రహదారులు, శక్తి ప్రసరణ. కాట్య మరియు నీప్య అగ్రికల్చరల్ సైన్స్ మరియు ఇకాలజీ, భూమి ఫలప్రదత, నీటి వనరులు. గణిత సంబంధం. మంత్రంలో 8 విభిన్న రూపాలు ఉన్నాయి. వేదాల్లో అష్టక నియమం 8 అంటే సమగ్రత, దిక్పాలులు, అష్టసిద్ధులు, అష్టమూర్తులు. ఇక్కడ 8 రూపాల ద్వారా రుద్రుని అష్టమూర్తి స్వరూపం ప్రతిఫలిస్తుంది. భగవద్గీతలో 11వ అధ్యాయంలో అర్జునుని దర్శనంలో కృష్ణుడు ఆయుధధారి, విల్లుధారి, సంహారకుడు, రక్షకుడు రూపాలలో దర్శనమిచ్చాడు. వేదాల్లో అష్టమూర్తి శివుడు భూమి, జలం, అగ్ని, వాయు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, యజ్ఞం. ఇక్కడ కూడా నీరు, నీప్య, భూమి, కాట్య, మార్గం, పథ్య, శబ్దం, బాణం, తీక్ష్ణేశవ ఇవన్నీ ఆ మూర్తుల ప్రతీకలు. శ్రీమద్ రామాయణంలో రాముడిని సుధన్వా అని వర్ణించబడినది. అంటే శ్రేష్ఠ ధనుర్ధారి.
సప్తమానువాకం, మంత్రం 42. నమః సూద్యాయ చ సరస్యాయ చ నమో నాద్యాయ చ వైసంతాయ చ నమః కూప్యాయ చ ఆవట్యాయ చ నమో వర్ష్యాయ చావర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ. పదచ్ఛేదం. నమః నమస్కారం, సూద్యాయ సరస్సులకు జలాశయములకు, సరస్యాయ పుష్కరిణి సరోవరములకు, నాద్యాయ నదులకు, వైశంతాయ వర్షాకాల ప్రవాహములకు వాగువులకు, కూప్యాయ బావులకు, ఆవట్యాయ గుంటలకు చిన్న నీటి నిలువలకు, వర్ష్యాయ వర్షించే మేఘములకు, అవర్ష్యాయ వర్షం రాని కాలములకు, మేఘ్యాయ మేఘములకు, విద్యుత్యాయ పిడుగులకు. పదార్థ వివరణ. సూద్య సరస పెద్ద నీటి వనరులు, లేకులు, సరోవరాలు. నాద్య వైసంత ప్రవహించే జలములు, నదులు, వాగులు. కూప్య ఆవటి చిన్న నీటి వనరులు, బావులు, గుంటలు.
వర్ష్యాల అవర్ష్యాయ వర్షం కలిగిన కాలము, వర్షం లేని కాలము. మేఘ్యాయ విద్యుత్యాయ వర్షానికి కారణమైన మేఘం, వర్షంలో ఉత్పత్తి అయ్యే విద్యుత్ శక్తి.
భావార్థం: ఈ మంత్రం రుద్రుని జలతత్వరూపంను ప్రతిఫలిస్తుంది. జీవం నిల్వ ఉండడానికి నీళ్లు తప్పనిసరి. రుద్రుడు నీటి అన్ని రూపాలను, పెద్ద సరస్సులు, ప్రవహించే నదులు, చిన్న బావులు, వర్షములు, మేఘములు, విద్యుత్తు అన్నీ తనలో కలిగి ఉన్నవాడు. వర్షం వచ్చే కాలంలోనూ రాని కాలంలోనూ ఆయనే ఆధారం. అందువల్ల రుద్రుడు జీవనాధారంకు ప్రతీక.
రహస్యార్థం: సూద్య సరస మనస్సు సముద్రం, ధ్యాన సరస్సు. నాద్య వైసంత నాడులు, ప్రాణప్రవాహం. కూప్య ఆవటి సూక్ష్మశక్తి నిల్వలు, చక్రాలు, కుండలిని నిల్వలు. వర్ష్యాయ అవర్ష్యాయ కర్మఫలాలుగా వచ్చే కాలాలు, ఫలించని కాలాలు. మేఘ్యాయ విద్యుత్యాయ మేఘము అంటే సమగ్ర జ్ఞానం, పిడుగు అంటే అకస్మాత్తుగా ఉద్భవించే జ్ఞానప్రకాశం. రుద్రుడు బయటి ప్రపంచంలో నీటిచక్ర రూపమైతే లోపల ప్రాణశక్తి ప్రవాహ రూపం. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ఈ మంత్రం 10 జంటలతో నిర్మించబడింది. సూద్య సరస్య, నాద్య వైసంత, కూప్య ఆవటి, వర్ష్యాయ అవర్ష్యాయ, మేఘ్యాయ విద్యుత్యాయ. మొత్తం 10 రూపాలు. ఇవి జలచక్రం యొక్క దశలు: Storage, flow, collection, rain, lightning. తాత్విక విశ్లేషణ. నీరు లేక జీవం లేదు, కాబట్టి రుద్రుడు జీవనమూలం. వర్షము, అవర్షం ఇవి ధర్మాధర్మాల ఫలితంగా కలుగుతాయి. మేఘము, విద్యుత్తు శక్తి మరియు ప్రకాశానికి ప్రతీకలు. మనిషి లోపలి ధ్యాన ప్రవాహము, ప్రాణప్రవాహం కూడా ఇలాగే సాగుతుంది. శాస్త్రీయ విశ్లేషణ. సూద్య సరస reservoirs, storage of water. నాద్య వైసెంత hydrology, rivers and streams. కూప్య ఆవటి ground water science, wells, ponds. వర్ష్యాయ అవర్ష్యాయ meteorology, rainfall and drought. మేఘ్యాయ విద్యుత్యాయ atmospheric science, clouds and lightning, electric discharge. మొత్తం మంత్రం వాటర్ సైకిల్ ప్లస్ క్లైమేట్ సిస్టమ్ను శాస్త్రీయంగా సూచిస్తుంది. గణిత సంబంధం. ఇక్కడ 10 రూపాలు చెప్పబడ్డాయి. గణితంలో దశకం 10 సంపూర్ణత, పూర్ణాంకం.
వేదంలో దశదిగ్గజాలు, దశదిక్పాలకులు అన్ని సమగ్రతకు సూచన. నీరు 10 రూపాలుగా వర్ణించబడటం జీవన సంపూర్ణతకు ప్రతీక. ఋగ్వేదంలో అపాం నపాత్ అంటే నీటిదేవత స్తుతి ఉంది. అది ఇదే భావనకు సమానం. భగవద్గీతలో 7.8 రసోహమప్సు కౌంతేయ, నేనే నీటిలో రసము. శ్రీమద్భాగవతంలో వర్షం రావడం లేక రాకపోవడం పాపపు పుణ్యఫలం అని చెప్పబడింది. యజుర్వేదంలో మేఘము పిడుగు శివుని రూపంగా చెప్పబడింది.
సప్తమానువాకం, మంత్రం 43. నమ ఈధ్రియాయ చాతప్యాయ చ నమో వాత్యాయ చ రేష్మియాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ. పదచ్ఛేదం. నమః వందనం, ఈధ్రియాయ దహనశక్తి కలిగినవానికి, అగ్నిరూపుడైన వానికి, ఆతప్యాయ తాపాన్ని ప్రసరించేవానికి, సూర్యరశ్మిరూపుడైన వానికి, వాత్యాయ వాయువుగా వీచువానికి, రేష్మియాయ రశ్మి అంటే కాంతికిరణాల రూపంలో ప్రకాశించేవానికి, వాస్తవ్యాయ వాసస్థానములలో నివసించువానికి, వాస్తుప వాస్తులో ప్రవేశించి రక్షణ చేయువానికి, గృహపాలకుడైన వానికి. పదార్థ వివరణ. ఈధ్రియ అగ్ని, వేడిచేసే శక్తి. ఆతప్య సూర్యుని వేడి, తాపకశక్తి. వాత్య గాలి, వాయుప్రవాహం. రేష్మియ సూర్యకిరణాలు, కాంతిశక్తి. వాస్తవ్య నివాసరూపమైనవాడు, గృహాలలోని శక్తి. వాస్తుప వాస్తు పరిరక్షకుడు, దిశా సంరక్షకుడు. భావార్థం. ఈ మంత్రంలో రుద్రుని ప్రకృతిలోని శక్తిరూపాలు వర్ణించబడ్డాయి. అవి అగ్ని, తాపం, గాలి, కాంతి. ఇవన్నీ జీవనానికి అవసరమైన మూలభూత శక్తులు. వాస్తవ్య, వాస్తుప అంటే మన నివాసస్థలంలో సురక్షణ, శాంతి కలిగించే శక్తులు. ఇక్కడ రుద్రుడు భౌతిక శక్తి అగ్ని, సూర్య, గాలి, కాంతి మరియు స్థలశక్తి వాస్తుశక్తి రెండింటినీ కలిపిన దేవతగా వర్ణించబడ్డాడు. రహస్యార్థం. ఈధ్రియా అంటే కుండలినీలోని దహనం చేసే అగ్ని. ఆతప్య అంటే జ్ఞానరూప సూర్యతేజస్సు. వాత్య అంటే ప్రాణవాయువు, నాడులలో సంచరించే శక్తి. రేష్మియా అంటే ఆధ్యాత్మిక జ్ఞాన కిరణాలు, ధ్యానంలో ప్రత్యక్షమయ్యే ప్రకాశం. వాస్తవ్య అంటే శరీరం వాసస్థలము, ఆత్మకు గృహం. వాస్తుప అంటే ఆత్మగృహపతి, కర్మపాలకుడు.
రుద్రుడు బాహ్యంగా భూతశక్తులుగా, అంతర్గతంగా ఆధ్యాత్మిక శక్తులుగా ప్రత్యక్షమవుతాడు. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ఈ మంత్రం మూడు జంటల రూపాలతో నిర్మించబడింది. 1. ఈధ్రియ, ఆతప్య. 2. వాత్య, రేష్మియ. 3. వాస్తవ్య, వాస్తుప.
రూపాలు, ప్రకృతి శక్తుల సమగ్రత.
తాత్విక విశ్లేషణ. రుద్రుడు పంచభూతాల అధిపతి. ఇక్కడ ఆయన అగ్ని, వాయు, ఆకాశజ్యోతి రూపాలలో దర్శించబడ్డాడు. వాస్తు రూపంలో ఆయన గృహదేవత, దిక్పాలకుడు. తాత్వికంగా ఇది చెబుతున్నది మనిషి జీవనంలో వెలుగు, గాలి, తాపం, అగ్ని, గృహం ఇవన్నీ రుద్రుని కృప వలన లభ్యమవుతాయి. శాస్త్రీయ విశ్లేషణ. ఈధ్రియ హీట్ ఎనర్జీ, థర్మల్ ఎనర్జీ. ఆతప్య సోలార్ హీట్, సోలార్ రేడియేషన్, సూర్యతాపం. వాత్య air, atmospheric science, wind energy. రేష్మియా light rays, electromagnetic radiation, ఫోటోసింథసిస్కి మూలం. వాస్తవ్య వాస్తుప environmental balance, eco housing, architecture principles. ఈ మంత్రం ఆధునిక energy cycle, heat, light, air మరియు ఎన్విరాన్మెంటల్ సైన్స్ను సూచిస్తుంది. ఇక్కడ ఆరు రూపాలు చెప్పబడ్డాయి. వేదంలో షడ్రస శక్తులు జీవన సంపూర్ణతకు సూచన. భగవద్గీత 15:12. దాదిత్య గతంతేజో జగద్భాసయతే అఖిలం, సూర్యతేజస్సు నేనే. ఋగ్వేదంలో వాతదేవుడు, సూర్యదేవుడు వర్ణించబడ్డారు. ఇవి ఇక్కడ రుద్రుని రూపాలు. వాస్తుశాస్త్రంలో వాస్తుపుడు అనగా గృహరక్షకుడు. శివుడే వాస్తుపురుష రూపంలో విరాజిల్లుతాడు.